శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనలో చాలామందికి ఒక ఆసక్తి అనేది ఉంటుంది. ఏమంటే గత జన్మలో మనం ఎక్కడ పుట్టాము, ఏ విధంగా జీవనాన్ని సాగించాము, మన జన్మ ఏమిటి అంటే మానవ జన్మ ఎత్తామా లేకపోతే ఏదైనా పశువుల జన్మ ఎత్తామా లేదా ఏదైనా జంతువుల యొక్క జన్మ ఎత్తామా అని చాలామందికి ఆసక్తికరంగా ఉంటుంది. చాలామందికి కూడా ఎవరికైనా కానీలే గత జన్మ అనేది వీళ్ళకి తెలియదు. కర్మ అనేది ప్రారబ్ధ కర్మ అనేది గత జన్మలో చేసినటువంటి పాపాలను ఈ జన్మలో అనుభవించడం జరుగుతుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కానీ పురాణాలు కూడా ఆ విధంగా చెప్తున్నాయి. నాయనా, నువ్వు గత జన్మలో పలానా పాపం చేశావు కాబట్టి ఈరోజు ఈ జన్మలో ఇలాంటి కర్మలు అనుభవిస్తున్నావు అని. కొందరు ఎంత దుర్మార్గులైనప్పటికీ కూడా ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు, చాలా దుర్మార్గపు పనులు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా సమాజంలో ఉన్నత స్థితిలో ఉంటారు, ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు, వాళ్ళకి సమయానికి అన్నీ సమకూరుతూ ఉంటాయి. మీరు ఎవరికైనా వెళ్ళి పెద్దవాళ్ళకి అడిగితే లేదా ఒక జ్యోతిష్కుడికి అడిగితే ఆయన చెప్తూ ఉంటాడు, నాయనా నువ్వు గత జన్మలో చాలా పుణ్యం చేసుకున్నావు కాబట్టి ఇప్పుడు ఆ ప్రారబ్ధ కర్మను అనుసరించి సంతోషాన్ని పొందుతున్నావు అని, లేదా గత జన్మ పాపాల వలన నువ్వు ఈ జన్మలో ఇన్ని బాధలు పడుతున్నావు నాయన అని. దీనినే మనం ప్రారబ్ధ కర్మ అంటాం. అంటే గత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో అనుభవించాలి అని. కొందరిని అడిగితే లేదయ్యా, ఈ జన్మలో చేసినటువంటి పాపాలు ఈ జన్మలోనే అనుభవించాల్సి వస్తుంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ ఆయు ప్రమాణం ప్రకారం మన ఆయుష్ వంద సంవత్సరాలైతే ఇప్పుడు కేవలం మనిషి అరవై నుంచి డెబ్భై సంవత్సరాల వరకే జీవిస్తున్నాడు. ఇంకా ముప్పై సంవత్సరాలు మిగిలిపోతుంది. అంటే అతను ఈ జన్మలో ఏదైనా పాపాలు చేసి ఉంటే ఈ జన్మలో అనుభవించేటువంటి అవకాశం లేకపోవడం వల్ల మరో జన్మ ఎత్తి ఈ జన్మలో చేసినటువంటి పాపాలు కర్మలు వచ్చే జన్మలో అనుభవిస్తూ ఉంటారు. మరి ఈ జన్మలో చేసినటువంటి పాపాలు ఏవేవి ఉంటాయో ఆ పాపాలు తగ్గట్టుగా జన్మలనేవి నిర్దేశించబడుతూ ఉంటుందని గరుడ పురాణంలో రాయబడింది. ఏ ఏ జన్మలు ఉండొచ్చు? జంతువుల జన్మలు ఎత్తచ్చు, మానవ జన్మ ఎత్తచ్చు. మానవ జన్మ అనేది ఉత్తమోత్తమైనది. మరి ఈ జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు ఈ జన్మలో అనుభవించడానికి ఆయుష్ చాలకపోవటం వలన వచ్చే జన్మలో అది ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. మరి వచ్చే జన్మలో ఆ పాపాలను అనుభవిస్తూ ఉంటాము. అంటే మనం గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలను ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. మరి ఈ జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలను కూడా ఈ జన్మలో అనుభవించవలసి ఉన్నప్పటికీ అనుభవించవలసింది అనుభవించి మిగిలినది మరో జన్మకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. అంటే ఎన్ని దుర్మార్గ పనులు చేసినప్పటికీ కొంతమందికి అన్నీ జరిగిపోతూ ఉంటాయి. కొంతమంది ఎంత కష్టపడినా కూడా, ఎన్ని పూజలు వ్రతాలు చేసినప్పటికీ కూడా గత జన్మ పాపాల వలన లేదా ఈ జన్మలో చేసినటువంటి కర్మలు అనేటివి వాళ్ళను ఎంతటి వారినైనా కూడా విడిచిపెట్టవు. మనకు తొమ్మిది గ్రహాలు ఉంటే ఈ నవగ్రహాలు కూడా వాళ్ళని బాధ పెడుతూ ఉంటాయి. ఈ గ్రహాలే వీళ్ళ యొక్క కర్మని అనుభవించేటట్లు చేస్తూ ఉంటాయి. మనిషిలో ఉన్నటువంటి కర్మ, ఈ పాప ఫలితాన్ని పూర్తిగా తొలగిపోయినప్పుడే మనకు సుఖశాంతులు అనేటివి కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ చాలామంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నామయ్యా, దీనికి ఏం చేయాలి అని. గత జన్మ ప్రారబ్ధ కర్మను తొలగించుకోవటానికి, ఈ జన్మలో చేసినటువంటి మీకు తెలిసి తెలియనటువంటి కర్మలు, పాపకర్మలు తొలగించుకోవటానికి అయ్యా వ్రతాలు చేయండి, పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోండి, లేకపోతే దాన ధర్మాలు చేయండి అని చెప్తూ ఉంటాం. చాలామందికి నమ్మకం ఉండదు. దాన ధర్మాలు చేసినప్పటికీ వ్రతాలు చేసినప్పటికీ వాళ్ళు బాధలు పడుతూనే ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళు చేసినటువంటి పాపం కరగడానికి సమయం అనేది పడుతుంది. ఆ కర్మ అనేది సమయం అనేది పడుతుంది. నువ్వు ఒక వ్యక్తికి వేధించి వేటాడి బలహీనుడిని లోపరుచుకుని వాని యొక్క భూమి కాజేసినా, వాని యొక్క డబ్బులు కాజేసినా, వాని బాధ పెట్టినా ఆ కర్మ అనేది ఇప్పుడు నీకు వాడు బాధపడినప్పటికీ నీకు సంతోషాన్ని కలిగించినప్పటికీ కొద్ది రోజుల తర్వాత ఆ కర్మ అనేది నిన్ను వెంటాడుతుంది, అది వదిలిపెట్టదు. దేవతలైనా కూడా పోనీలే పాపం అయ్యో అనుకుంటారే కానీ కర్మఫలాన్ని నువ్వు చేసినటువంటి కర్మ అనేది తిరిగి నీ దగ్గరికే తప్పకుండా వస్తుంది. సరే, బాగానే ఉంది మన టాపిక్. గత జన్మలో మనం ఏ తప్పులు చేశాము, గత జన్మ ఏమి, జంతు జన్మనా, లేకపోతే పక్షులుగా జన్మించామా, లేకపోతే గత జన్మలో మనం మనుషులుగా జన్మించామా అని తెలుసుకోవాలనుకుంటే వెయ్యి నూట ఎనిమిది రోజుల పాటు మీరు దీక్షని పొందాల్సి ఉంటుంది. ఎలాంటి దీక్ష చేయాలి? రోజు నూట ఎనిమిది సార్లు ఆంజనేయ స్వామి చుట్టూ ఒక హనుమాన్ టెంపుల్లో మీరు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ప్రతి నూట ఎనిమిది రోజుల తర్వాత ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది. సత్యాన్ని పలకవాలి, సత్యమే పలకాలి, ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పకూడదు, ఎవరికి ద్రోహాన్ని తలపెట్టకూడదు. కుళ్ళు, కుచేష్టలు, అసూయ, ద్వేషం లాంటి భావాలు మనసులో కలుగుతూ ఉంటాయి. ఆ భావాలని కంట్రోల్ చేసుకొని ఈ విధంగా నూట ఎని వెయ్యి నూట ఎనిమిది రోజుల పాటు దీక్షను చేస్తే మీకు మీ గత జన్మ ఏమి అనేది తెలుస్తుంది. మీరు గత జన్మలో చేసినటువంటి పాపాలు ఏమి అని కూడా తెలుస్తుంది. ఇలా చేయడానికి చాలా పట్టుదల ఉండాలి. అంతేకాదు, రోజు హనుమాన్ చాలీసాను పఠించాల్సి ఉంటుంది.
గణప ఆంజనేయ స్వామి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మంత్రాన్ని రోజు జపించాల్సి ఉంటుంది. కింద చాప మీద పడుకోవాల్సి ఉంటుంది. మాంసాహారాన్ని వదిలివేయాలి. కేవలం సాత్విక ఆహారం తీసుకుంటూ బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ విధంగా వెయ్యి నూట ఎనిమిది రోజులు అతి నిష్టగా చేసి ఆంజనేయ స్వామి వారికి ఆకపూజ చేయాలి. ఈ విధంగా చేయటం వలన, హనుమాన్ చాలీసాను పఠించడం వలన మీకు తప్పకుండా గత జన్మలో మీరు ఎవరు, ఎక్కడ జన్మించారు, మీ యొక్క రూపురేఖలేమిటి, మీరు పశు జన్మన పక్షులుగా జన్మించారా లేకపోతే మానవులుగా జన్మించారా, ఎలాంటి పాపకర్మాలు చేసుకున్నారు, దాని యొక్క ఫలితం అనుభవిస్తున్నారు అనేది మీకు ఈ జన్మలో తెలుస్తుంది. తదనుగుణంగా మీరు ఈ జన్మని చక్కదిద్దుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఎదగాలన్నా, మీరు సంతోషంగా ఉండాలన్నా ఇలాంటి పనులన్నీ చేయాల్సి ఉంటుంది. చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, గత జన్మలో మేము ఏం చేశాము, గత జన్మ ఏమి? మీరు అడిగితే ప్రారబ్ధ కర్మ, గత జన్మలో పాపాలు చేశారు కదా, అనుభవించాలంటారు కదా, మరి గత జన్మలో చేసినటువంటి పాపాలు ఏమి అని తెలుసుకోవాలంటే ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఇదంతా చెయ్యాలంటే చాలా నిష్టగా చేయాలి, చాలా కష్టపడాలి. ఇంకొక విషయం ఏమంటే, ఈ విధంగా దీక్ష పొందినప్పుడు మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు, కేవలం రాత్రిళ్ళు మాత్రమే నిద్రపోవాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి, అంటే మాంసాహారం అనేది తీసుకోకూడదు. కింద చాప మీదనే నిద్రించాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, సత్యాన్ని పలకాలి, కామ క్రోధ మోహ లోభాలను జయించగలగాలి. ఆ విధంగా వెయ్యి నూట ఎనిమిది రోజుల పాటు మీరు దీక్ష పొంది చేయగలిగితే తప్పకుండా మీకు తెలుస్తుంది మీ జన్మ ఏది, మీరు ఏమేమి తప్పులు చేస్తున్నారు అని. అందుకే మా దగ్గరకు వచ్చిన వాళ్ళకు మేము చెప్తూ ఉంటాం, అయ్యా ఈ జన్మలో అన్న పుణ్యం చేయండి, కష్టపడండి, వేరే వాళ్ళ యొక్క ఆస్తులు లాక్కోవడం, వేరే వాళ్ళ యొక్క భూములు లాక్కోవడం ఇలాంటి పనులు చేయొద్దండి. వడ్డీకి ఎవరైనా అవసరానికి ఇస్తే డబ్బు ఇస్తే వాడిని పీడించడం ఇలాంటివన్నీ చేయకండి అని చెప్తూ ఉంటాం. కొంతమంది అంటారు, అయ్యా మేము వడ్డీకి ఇచ్చినాం, మాకు తిరిగి ఇవ్వడం లేదు వాడు అని. నువ్వు పది రూపాయలకి వడ్డీకి ఇస్తే వాడేం తిరిగి ఇస్తాడు నీకు? వాడికి ఎంతో అవసరమై తీసుకొని ఉంటాడు. వాడికి పది రూపాయలు వడ్డీ ఇచ్చే శక్తి ఉంటే నీకు వాడు నీ దగ్గర ఎందుకు వడ్డీ తీసుకుంటాడు? కాబట్టి ఈ రుణ బాధలు ఇవన్నీ కేవలం మనఃకంపల్పం. మీ యొక్క మనస్సు వల్ల పుట్టినటువంటి బాధలను తొలగించుకోండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో వ్రాయండి. ఇంకా దీని యొక్క ఉపోద్ఘాతము, ఇంకా దీని యొక్క విషయాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా ఉంది చెప్పాల్సింది చాలా ఉంది, చెప్తాను. ఎందుకు ఈ జన్మలో మీరు బాధలు అనుభవిస్తున్నారు, ఐశ్వర్యం ఎందుకు లేదు, కొంతమంది అనారోగ్యం పాలు ఎందుకు అవుతున్నారు, కొంతమంది సంతోషంగా ఎందుకున్నారు, కొంతమంది దుర్మార్గులైనప్పటికీ కూడా ఐశ్వర్యాన్ని ఎందుకు అనుభవిస్తున్నారు, నువ్వు ఎంత కష్టపడినప్పటికీ నీకెందుకు నీ జీవితంలో ఎదుగుదల లేదు, వీటికన్నిటికీ కారణాలు అనేది విశ్లేషించ చేయడంతో పాటుగా వాటికి మీరు చేయాల్సినటువంటి పనులు ఏమిటి, మీరు చేయాల్సినటువంటి మంత్ర సాధన ఏంటి, మీరు చేయాల్సినటువంటి వ్రతాలు ఏమిటి, అన్నీ కూడా చక్కగా వివరించడం అనేది జరుగుతుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ భావాలను మాతో పంచుకోండి. Thank you very much.